29వ తేదీ జూలై నెల 2024వ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి పేతురు వ్రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాము. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచు తిరుగుచున్నాడు. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి ఉన్నత నామములో మీ అందరికీ కూడా శుభములు. ప్రభు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమెన్. క్రైస్తవ జీవితము అనేకమైన శోధనలతో కూడినటువంటి జీవితంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఎన్నో పరిస్థితులను, ప్రతికూలమైనటువంటి పరిస్థితులను మన విశ్వాస జీవితంలో ఎదుర్కొనవలసిన వారమై ఉంటున్నాము. చదువుకున్న వచనంలో మన విరోధి అయిన సాతాను ద్వారా మనము శోధనకు గురి చేయబడతాము అనేది తెలియచేయబడుతూ ఉంది. కనుక మెలకువగా ఉండడము అనేది, నిబ్బరంగా ఉండడము అనేది చాలా అవసరము. దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా మనం పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు దాహం వెయ్యకముందే బావిని త్రవ్వాలి అనే ఒక ఆలోచన నిన్నటి ఉదయకాలము మనము ధ్యానించాము. ఆ ఆలోచననే కొనసాగిస్తూ శోధన వచ్చిన తర్వాత దాన్ని ఎదుర్కొనడం కంటే శోధన రాకమునిపే దాన్ని గూర్చినటువంటి ప్రత్యేకమైన జ్ఞానాన్ని, ఆలోచనలను, మెలకువతో కూడినటువంటి ఆత్మను కలిగి ఉండవలసిన వారమై ఉంటున్నాము. కనుక అపవాది శోధకుడు అని వాక్యములో చదువుతున్నాము. కనుక అపవాది యొక్క శోధనలను ఎరిగి జీవించినప్పుడు ప్రతి శోధనను కూడా మనము ఎదుర్కొనడానికి శక్తి కలుగుతుంది అని మర్చిపోవద్దు. కొన్నిసార్లు మన సొంత కోరికలు, ఆశల కారణంగా కూడా మనము శోధనలకు గురి చేయబడుతూ ఉంటాము. యాకోబు పత్రిక మొదటి అధ్యాయంలో ప్రతి వాడును తన స్వకీయమైన దురాశల చేత ఏడ్వబడి మరలు కొల్పబడిన వాడై శోధింపబడును అని వ్రాయబడింది. అంటే అపవాది ద్వారా మాత్రమే కాకుండా మన ఇచ్చల ద్వారా కూడా మనము శోధనకు గురి చేయబడుతూ ఉంటాము.
కాబట్టి మనము ఎలాంటి కోరికలు, ఆశలు కలిగి ఉన్నామో అనే విషయంలో చాలా మెలకువ అవసరము ప్రియులారా. కనుక ప్రలోభాలను తేలికగా తీసుకోకుండా మనము చాలా జాగ్రత్తగా ప్రతి విషయాన్ని కూడా మనము పరిగణించవలసిన వారమై ఉంటున్నాము. కొన్నిసార్లు పాపం అనేది మనల్ని మోసం చేసినప్పుడు మన మనసును కఠినంగా మార్చేస్తూ ఉంటుంది. అది ఒక భయంకరమైన శోధన. అందుకనే హెబ్రీలకు రాసిన పత్రికలో మనము చదివినట్లయితే గనక వాక్యము ద్వారా పౌలు గారు కొన్ని మాటలు తెలియచేస్తూ ఉన్నారు. అది 3వ అధ్యాయము 12వ వచనము నుండి, సహోదరులారా, జీవము గల దేవుని విడిచిపోవునట్టి విశ్వాసము లేని దుష్ట హృదయము మీలో ఎవనియందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి. నేడు మీరాయన శబ్దమును వినిన ఎడల కోపము పుట్టించునప్పటి వలె మీ హృదయమును కఠినపరచుకొనకుడి అని ఆయన చెప్పాను. ప్రియులరా, మనము మన హృదయాన్ని కఠినపరచుకుంటే గనక, లేక పాపం వలన కలిగేటువంటి భ్రమకు మనం గురి చేయబడితే గనక, పాపము వలన మన హృదయాన్ని కఠినపరుచుకొని జీవిస్తే కనుక అది ఒక పెద్ద శోధనకు మనల్ని గురి చేస్తుంది అనే విషయాన్ని కూడా మనం మర్చిపోకూడదు. కాబట్టి మనము శోధించబడినప్పుడు మన ఆధ్యాత్మిక దాహాన్ని తీర్చుకోవడానికి బావులను వెతుక్కోవడం కంటే కూడా శోధనకు ముందుగానే మనము మన ఆత్మీయ జీవితాన్ని బలపరుచుకోవడానికి కావలసిన బావిని కలిగి ఉంటే అది మనకు చాలా మేలుకరము అని మర్చిపోవద్దు. యేసుక్రీస్తు ప్రభువారు 40 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. ఆ తర్వాత అపవాది చేత శోధించబడి ఉన్నారు. అప్పుడు జరిగిన సంఘటన మనందరికీ తెలుసు. యేసయ్య అపవాదిని జయించారు. శోధన వచ్చిన తర్వాత యేసయ్య ప్రార్థించినట్లుగా కనిపించలేదు. శోధన రాకమునిపే యేసయ్య ప్రార్థించారు. కనుక దాహం వేసిన తర్వాత బావి కాదు, దాహానికి ముందుగానే బావిని సిద్ధం చేసుకోవాలి. చాలాసార్లు కష్టం వస్తేనో, నష్టం వస్తేనో, సమస్య వస్తేనో మనం ప్రార్థన చేస్తూ ఉంటాము. కానీ ప్రార్థన అనేది శోధనను జయించడానికి ముందుగానే మనం కలిగి ఉండవలసినటువంటి ఒక బావితో కూడినటువంటి అనుభవం అది. ముందుగానే ప్రార్థించిన వారముగా ఉంటే, యేసయ్య చెప్పారు, మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి, శోధనలో ప్రవేశింపకుండా ఉంటారు అని. కాబట్టి స్నేహితుడా, ప్రియ సహోదరి, శోధన సమయంలో జయాన్ని కలిగి ఉండాలి అనంటే దానికి ముందుగానే ప్రార్థన మన జీవితంలో అవసరమై ఉన్నది.
శ్రమకు ముందుగానే జయాన్ని కలిగి ఉండాలి అని అంటే ప్రార్థన మన జీవితంలో అవసరము. యేసుక్రీస్తు ప్రభువారు ఆ ఘోరమైన సిలువను అనుభవించవలసిన పరిస్థితి ఏర్పడినప్పుడు దానికి ముందుగానే రాత్రి గెత్సెమనే తోటలో కన్నీళ్లతో ప్రార్థన, ఆయన చెమట రక్తపు బిందువుల వలె మార్చబడినంతగా ఆయన యాతన పడుతూ ప్రార్థించినట్లుగా, మూల్గుతూ ప్రార్థించినట్లుగా, కన్నీళ్లతో విజ్ఞాపన చేసినట్లుగా మనం వాక్యాన్ని చదువుతూ ఉంటాము. ప్రియ సహోదరుడా, సహోదరి, ఒకసారి ఆలోచన చేద్దాము. మన ఆత్మీయ జీవితంలో ప్రార్థన అనేది మనం నిర్లక్ష్యం చేస్తున్నామా? అనుదినము ప్రార్థించవలసినటువంటి మనము పరిస్థితులు బాగోనప్పుడు, లేక కష్ట సమయంలోనో, శోధన ఎదురైనప్పుడు మనం ప్రార్థించే వారముగా ఉంటున్నామా? జ్ఞాపకం చేసుకోవాలి. కనుక యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనం నేర్చుకుంటున్న సంగతి ఏమిటంటే, శోధనకు ముందుగానే ప్రార్థన దప్పిక కాకమునిపే బావిని త్రవ్వడం లాంటి అనుభవాన్ని మనకు సూచిస్తూ ఉంది. అట్లాగే ప్రియ స్నేహితులారా, కొన్ని సత్యాలు కూడా మనము ఎరిగి నడుచుకొనుట అనేది శోధనకు ముందుగానే మనం బావిని కలిగి ఉన్నాము అనడానికి అదొక రుజువు అని జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే చాలాసార్లు మనము శోధనలను మన శక్తితో జయించవచ్చు అని అనుకుంటూ ఉంటాము. కానీ ప్రియులారా, దేవుడు ఎంత గొప్ప కృప మనకి ఇస్తున్నారు అని అంటే, శోధన అనేది మనం ఎదుర్కొంటున్నాము అని అనగా దేవుడు ఎప్పుడూ కూడా మనను శక్తికి మించి శోధించబడ్డానికి అనుమతించరట. మనం ఎంతవరకు భరించగలమో, ఎంతవరకు వాటిని మనము సహించగలమో దేవుడు ఎరిగి దానినే మనకు అనుమతిస్తారట. లోకంలో చెప్తాం కదండి, ఎంత చెట్టుకు అంత గాలి అని. కొన్నిసార్లు విపరీతమైన సుడిగాలులు వీస్తూ ఉంటాయి. ఆ సుడిగాలులకు ఏది కూడా నిలిచి ఉండవు అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. కానీ అద్భుతం ఏమిటంటే చిన్న చిన్న చెట్లు కూడా ఆ సుడిగాలికి తట్టుకొని నిలబడగలుగుతూ ఉంటాయి. అంటే అవి ఎంత భరించగలవో సృష్టికర్త అయిన దేవునికి బాగా తెలుసు. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 10వ అధ్యాయం 13వ వచనంలో, సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియూ మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగిన వాడు. మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మను శోధింపబడనియ్యడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకుని మార్గమును కలుగచేయును. వింటున్న ప్రియ దైవజనమ, ఆలోచించండి. మనము శోధించబడ్డానికి ఎంత శక్తిని కలిగి ఉండగలము, ఎంత సహించగలము, ఎంత భరించగలము దేవునికి తెలిసి అంతవరకు మాత్రమే ప్రభు అనుమతిస్తారట.
కనుక మనం ఈ సత్యాన్ని తెలుసుకున్నప్పుడు ఏ శోధనకు కూడా కృంగిపోము, దేనికి కూడా భయపడి పారిపోము, మన విశ్వాసాన్ని పోగొట్టుకోము ప్రియులారా. కనుక ఎన్ని మన జీవితంలో వస్తున్నప్పటికీ కూడా, మనం ఊహించినటువంటి శోధనలు మన జీవితంలోనికి వస్తున్నప్పటికీ కూడా, మన సహవాసంలోనికి వస్తున్నప్పటికీ కూడా ఒకే సత్యాన్ని మర్చిపోవద్దు. మనము దేవుని మాటను జాగ్రత్తగా గమనించాలి. మనను అధికంగా దేవుడు శోధించరు. మనము ఓడిపోయినంతగా దేవుడు శోధనలు మన మీదకు రప్పించరు. మనము ముందుగానే సత్యాన్ని తెలుసుకుంటే ప్రతి శోధనకు కూడా తప్పించుకునే మార్గం దేవుడు ఉంచారు అనే విషయాన్ని గ్రహిస్తే మనం భయపడకుండా నిలబడతాము అనే విషయాన్ని గుర్తించాలి. అదేవిధంగా రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 28వ వచనాన్ని గమనించినట్లయితే గనక, దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము అని వ్రాయబడి ఉన్నది. అంటే ప్రియులారా, మన జీవితంలో కొన్ని ప్రతికూలమైన పరిస్థితులను చూసి అది మనకు కీడు అని మనం భావిస్తూ ఉంటాము. కానీ నిజంగా మనం దేవునికి చెందిన వారముగా జీవిస్తే, దేవుణ్ణి మాత్రమే ప్రేమిస్తూ దేవుని కొరకు మాత్రమే నడిపించబడుతూ ఉంటే, దేవుని ఆలోచన ప్రకారంగా మనం జీవిస్తూ ఉంటే గనక ప్రతి దానిని కూడా దేవుడు మేలు కొరకు మార్చగలరు. ఆనాడు షిమీ అనబడే వ్యక్తి దావీదును శపిస్తూ ఉంటే దావీదు కృంగిపోలేదు, దావీదు కోపమైపోలేదు, దావీదు ఆవేదన చెందలేదు. ఒక అల్పుడు నన్ను ఇంతగా దూషిస్తాడా అని తాను ఉగ్రుడైపోయి పగ తీర్చుకోవడానికి ప్రయత్నం చేయలేదు. తనతో ఉన్నవారు కోపిస్తే వారు ఏదైనా చేసేయాలని ఆవేశపడుతూ ఉంటే దావీదు చాలా చక్కగా నెమ్మదిగా చెప్పాడు. అతడు శపించుటకు దేవుడు అనుమతించారేమో, అయితే నా దేవుడు ఆ శాపాన్ని కూడా ఆశీర్వాదకరంగా మార్చగలడు అని వారి దగ్గర పలికి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచన చేద్దాం. దేవుడు మార్చలేని పరిస్థితులు ఏమున్నాయండి? అది శాపం అనుకుంటున్నామా? దీవెనకరంగా దేవుడు మార్చేస్తారు. అది ఇరుకనుకుంటున్నామా? విశాలంగా దేవుడు మార్చేస్తారు. ఎందుకంటే ఆనాడు బిలాము నోరు తెరిచి బాలాకు కొరకు మాట్లాడాలనుకున్నాడు. కానీ బిలాము నోట దేవుడు మాటను మార్చలేదా? శాపానికి బదులుగా ఆశీర్వాదాన్ని పలికించలేదా? కనుక స్నేహితుడా, ప్రియ సహోదరి, మనము కలిగి ఉండవలసిన భావి అనుభవం ఏమిటంటే దేవుడు మనకు ఒక మార్గాన్ని తప్పించుకోవడానికి ఇస్తారు. ఆ సత్యాన్ని తెలుసుకోవాలి.
ఎన్ని పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా మనం కృంగిపోని అవసరం లేదు. మేలు కొరకు దేవుడు మార్చేస్తారు. ఆ విషయాన్ని గమనించాలి. 8వ అధ్యాయం రోమపత్రిక 31వ వచనములో, ఇట్లుండగా ఏమందము? దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? స్నేహితులారా, ఇంకొక సత్యం ఏమిటంటే ప్రభువు తన బిడ్డల పక్షంగా ఎప్పుడూ ఉంటారు. ఎప్పుడు ఎప్పుడు కూడా. ఈ లోకంలో ఎవరు మన పక్షముగా ఉండకపోవచ్చు, కానీ ప్రభు మనతో ఉంటారు. ప్రభువే మన పక్షంగా ఉంటే ఇక విరోధి ఎవరండి? ఏ శోధన నిలబడుతుంది ప్రియులారా? ఏ సమస్య నిలబడుతుందండి? ఏ వ్యాధి, ఏ బాధ, ఏ కష్టాలు నిలబడతాయి ప్రియులారా? ఎటువంటివైనా సరే నిలబడే శక్తి కలిగి ఉండగలవంటారా దేవుని ఎదుట? కనుక ప్రభు నీ పక్షంగా ఉన్నారు అనేది ఒకసారి ఊహించండి. కొన్నిసార్లు మాకు అవి ఉన్నాయండి, ఇవి ఉన్నాయండి అని చెప్తూ ఉంటాం. కానీ భక్తులు చెప్తారు, మాకు దేవుడున్నారు, మాకు దేవుడు తోడై ఉన్నారు, దేవుడు మా పక్షముగా ఉన్నారు అనేటువంటి ఆలోచన అదొక గొప్ప భావి అనుభవం ప్రియులారా. ఎన్ని శోధనలు వచ్చినా భయం లేదు. అదే ప్రభువుని మన పక్షముగా కలిగి ఉండకుండా మనము ఏదో కలిగి ఉండి ఏం భయం లేదు అనుకుంటే గనక మనము సొమ్మసిల్లిపోతాము. కనుక ఈ ఉదయకాలం వాక్యం వింటున్న మనమందరము కూడా గ్రహించుదామండి. ప్రార్థన ద్వారా సత్యాన్ని ఎరిగి జీవించుట ద్వారా మనము దాహమునకు ముందే బావిని కలిగి ఉండగలము. కనుక దేనికి భయపడము. కనుక దేవుని వాక్యాన్ని బట్టి ఆలోచన చేసుకొని నిబ్బరం కలిగి ధైర్యంగా ఉందాం. అపవాదే శోధించిన, మన సొంత ఇచ్చలే మనను శోధన గురి చేస్తూ ఉన్న, పాపం వల్ల మోసపోయి హృదయాన్ని కఠినం చేసుకుని దేవునికి వ్యతిరేకంగా మరల్చబడే పరిస్థితులు వచ్చినా కృంగిపోకుండా ధైర్యంగా ప్రభువులో నిలబడతాము. ఎప్పుడు అనంటే సత్యాన్ని తెలుసుకున్నప్పుడు, ప్రార్థన అనుభవాన్ని కలిగి ఉన్నప్పుడు. అలా ఉండుటకు ప్రభు సహాయం చేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా ప్రియ తండ్రి యేసయ్యా, మీకు వందనాలు చెల్లిస్తున్నాము నాయన. ఈ వేకువ జామున మీరు మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రాలు. మీ మాటలను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము ప్రభువ. మేము దాహం కాకమునిపే బావిని కలిగి ఉండడము అనేది మీ చిత్తమై ఉన్నది. శోధన రాకమునిపే ప్రార్థించేవారముగా, శోధన రాకమునిపే సత్యాన్ని ఎరిగి జీవించే వారముగా మేము ఉంటే దేనికి మేము భయపడము నాయన. కనుక పరిస్థితులకు కృంగిపోకుండా ప్రభువా మీ వైపు చూడడం మాకు నేర్పించండి. వాక్యం వినిన వారందరినీ ఆశీర్వదించండి. వారి జీవితంలో ప్రతి విధమైన శోధనల నుండి కూడా వారిని తప్పించండి, సహాయం చేయండి దేవా. దైవజనులను, వారి పరిచర్యను, వారికి ఇచ్చిన కుటుంబాలను ఆశీర్వదించమని, మీ సన్నిధి మాతో కూడా ఉంచమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమును వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధి సదాకాలం మీకు తోడైండునుగాక. ఆమెన్.